హ్మ్.
అంటే అది కూడా వీళ్ళిద్దరూ ఒకేసారి వార్త రాశారంటే సంథింగ్ అది కుకింగ్ స్టోరీ అనమాట.
హ్మ్.
అంతే, ఒకేసారి ఒకే మోడల్లో స్టోరీ రాశారంటే దీని వెనకాల ఎవరో ఉంటారు.
అంతేనా? హ్మ్.
అది కూడా బాబు గారు అయి ఉండరు. బాబు గారు కాస్త డెమోక్రసీని ఎంజాయ్ చేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం బూతులు మాట్లాడలేదు కదా, వాళ్ళు వాళ్ళ సమస్యను అడిగారు.
ఓహో! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ మంత్రి సరిగ్గా పనిచేస్తే వాళ్ళు అసెంబ్లీలో అడగాల్సిన కర్మ ఎందుకు ఉంటుంది? లేదో చెప్పారు వాళ్ళ సమస్య. దానికి సంబంధించి ఇప్పుడు ఆయన సిఐ గురించి చేశారు, లేకపోతే కూన రవికుమార్ ఇంకో ఇష్యూ గురించి మాట్లాడారా, బుచ్చి చౌదరి మాట్లాడింది ఏంటి?
ఆయన కాలుష్య నియంత్రణ.
వాళ్ళకి అక్కడ వాళ్ళదే వాళ్ళ చేతిలో వాళ్ళు అడిగిన పని అధికారులు చెయ్యకపోతే ఆ విషయాన్ని సంబంధిత మంత్రి దృష్టికి తీసుకుపోతారు, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారు. అయినా కూడా స్పందన రానప్పుడు అసెంబ్లీలో రైజ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఒకసారి చూడండి మీరు, నిజంగా తెలుగుదేశం వాళ్ళు అడిగిన ప్రశ్నల్ని సాక్షి ఏమైనా హైలైట్ చేసింది? అసలు వైసీపీ ఏమన్నా హైలైట్ చేసిందా? ఇదే గనక jagan ని గనక అసెంబ్లీలో గనక ఇట్లా నిలదీసుంటే ఈ పార్టీకి అసలు బాక్సులు బద్దలైపోయాయి, టీవీలు పేలిపోయే డిబేట్లు జరిగాయి పెద్ద ఎత్తున.
హ్మ్. అవును.
అలాంటిది ఇక్కడ అసలు వార్త ఈనాడు జ్యోతి పోని రాసినయే ఆడెవడన్నా వాళ్ళు ఎవరన్నా రాశారా ఈ వార్తలు? ఏది బుచ్చయ్య చౌదరి ఇట్లా నిలదీశాడు, కూన రవికుమార్ నిలదీశాడు అన్నటువంటిది, ప్రభుత్వాన్ని నిగ్గదీశాడు అని రాశారా?
హ్మ్. హ్మ్.
అదే jagan అయితే రాస్తారుగా వీళ్ళు.
హ్మ్. అవును. jagan అయితే రాస్తారు.
ఆయన పేరు jagan అయితే శ్రీదేవి ఎట్టా నిలదీసింది, లేకపోతే అతని పేరేంటి కోటంరెడ్డి.
హ్మ్. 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 కోట.